అది నీ మీద పడుతున్నదా పడటం లేదా? ఆ రక్తము నీ మీద పడుతున్నదా పడటం లేదా? మరి ఇక్కడ తాగుతున్నావు, అది నీకు పని చేస్తుంది పని చేయటం లేదా? పని చేయటంలా. మరి పని చేయట్లేదంటే రక్తం ఫాల్టా, నీది ఫాల్టా? ఆమేన్, హల్లెలూయా. నిజమేనా? నీదే ఫాల్ట్, నీదే ఫాల్ట్ అయినప్పుడు మరి రక్తం దేనికి, వాక్యం దేనికి, నీకు మందిరం దేనికి, చర్చి దేనికి, పాస్టర్ దేనికి, ఇక్కడ కూర్చోవటం దేనికి? హల్లెలూయా. బుద్ధి లేని వాడి కాడికి వెళ్ళొచ్చు కదా. ఉన్నాడు బుద్ధి లేనివాడు కాసుకొని రెడీగా వెళ్ళొచ్చు కదా అక్కడికి. నీకు మళ్ళీ చర్చి, మళ్ళీ నీకు బైబులు, మళ్ళీ నీకు ఆలయం, మళ్ళీ నీకు ఆడ పనిచేసేదానికి విశ్వాసులు, మళ్ళీ నీకు పాటలు పాడేదానికి మైక, మళ్ళీ నీకు శవంట పోయకూడదని మళ్ళీ ఫ్యాను, మళ్ళీ నీకు దాగ వేస్తే మళ్ళీ నీ పక్కన నీళ్ళు, ఇవన్నీ దేనికి నీకు? హల్లెలూయా. దేవుడు రక్తము నీ మీద క్రియ చేయలేని వెడల ఎక్కడికి వెళ్తున్నావు ఒకసారి చూడంటున్నాడు ఆయన. అది చేయట్లేదంటే నువ్వు ఆ రక్తాన్ని పైన పోసుకోవటం లేదు. ఇక్కడ నువ్వు తాగుతున్నావంటే విశ్వాసంతో నువ్వు తాగటం లేదు. దీని ఆ బుద్ధి లేని వాడు తాగుతున్నాడు, నేను కూడా తాగుతున్నా. ఆ విశ్వాసం లేని వాళ్ళు తాగుతున్నారు, నేను కూడా తాగుతున్నా. వాళ్ళు తాగుతున్నారు, నేను తాగుతున్నా, అంతే. వాళ్ళకి జరిగింది నాకు జరగదు, దాని లెక్కలా తాగుతున్నావు. కానీ ఇక్కడ భయముతో తాగటం లేదు, భక్తితో తాగటం లేదు. అలాగే వాక్యం కాడు కూడా భయంతో వాక్యం వినటం లేదు, భక్తితో వాక్యం వినటం లేదు. ఆయన వెళ్తున్నాడు, నేను వెళ్తున్నా, అంతే. మా ఆయన పోతున్నాడు, నేను పోతున్నా. మా ఆమె పోతుంది, నేను పోతున్నా. మా సార పిలిచాడు, నేను పోతున్నా. ఆయన అమ్మ పోకపోతే తిడతాడు ఆయన. ఎవరు తిట్టేది, నేనా? హల్లెలూయా. ఇదంతా ఏంటంటే బుద్ధి లేని జ్ఞానం అది. ఆమేన్. రైస్లా. కావున దేవుడు నీ కొరకు దాని అంతటిని చేసెను. నీ కొరకు ఆ పాపం పోయేదానికి, ఆ బుద్ధి పోయేదానికి, నీలో ఉన్న మురికి పోయేదానికి ఆయన ఏం చేశాడు? నీ కొరకు కొరడాలతో దెబ్బలు తిన్నాడు ఆయన నీ కోసం. అది కూడా నీ కోసం రక్తమండలయ్యాడు ఆయన, నీ కోసం పస్తులైపోయాడు ఆయన, నీ కోసం కడుపు కాల్చుకున్నాడు ఆయన. ఎందుకంటే నువ్వు బాగుండాలని, నీ కడుపు పుష్టిగా ఉండాలని ఆయన పస్తులైపోయాడు ఆయన. చివరికి నీ మురికి కడిగేదాన్ని కూడా నీరుతో కడిగితే నీ మురికి బాదు, వానతో కడిగితే నీ మురికి బాదు, ఏదేదో చెడిపిడి సరుకులు గిరుకులు అయితే నీ మురికి బాదు. కేవలం ఒక దేవుని గొర్రె పిల్ల, వధింపబడిన దేవుని గొర్రె పిల్ల రక్తము నీ మీద పడితే ఆ మురికి పోతుందని చెప్పి ఆయన ఈ లోకానికి వచ్చి నీ కోసము కొరడా దెబ్బలు తిని, లేదంటే ఆయన ఎందుకు తింటాడు కొరడా దెబ్బలు? ఆ? నీలాగేమన్నా ఆయన తప్పులు చేస్తున్నాడా? నీలాగేమన్నా అబద్ధాలు చెప్తున్నాడా? నీలాగేమన్నా ఏమన్నా సాడీలు చెప్తున్నాడా? నీలాగే ఏదైనా అలుగుతున్నాడా? నీలాగనే ఏదైనా అశ్లీలంగా మాట్లాడుతున్నాడా? నీలాగనే ఏదైనా ద్వేషిస్తున్నాడా? ఆయన ఎక్కడైనా ఆయన పాపములను చూపించండి అంటాడు ప్రవక్త బైబిల్లో. మరి ఎందుకు ఘోరంగా కొట్టారు ఆయన్ని? ఎందుకు అన్యాయంగా సిలువలో వేసి మేకలు దిగబట్టారు? రక్తం, ఆ రక్తం ఆయన ద్వారా రావాలి, ఆ శరీరం నుండి రక్తం రావాలి. ఆ రక్తం ఎందుకంటే నువ్వు చేస్తున్న మురికి పనులు పోయేదానికి ఆ రక్తము నీ మీదకు రావాలని ఆ రక్తాన్ని కార్చాడు ఆయన అక్కడ. మరి ఆయన ఆ విధంగా నీ కోసము కలవరిగిరిలో భయంకరంగా బలి అయిపోయి, భయంకరంగా రక్తము కార్చి, ఈ రోజుట కూడా ఆ రక్తము నీకు ఇక్కడ ఎత్తి పెడితే మరి ఆ రక్తాన్ని నువ్వు ఎందుకు ఆ రక్తం కిందకి రాలేకపోతున్నావు? నేను వస్తున్నాను కదా పాస్టర్, నువ్వు వస్తున్నావు, మరి నేను మారిపోయాను అంటున్నాడు ప్రవక్త. మారుపేది అంటున్నాడు ఆయన. హల్లెలూయా. నీలా జీవితం ఏది అంటున్నాడు ఆయన. ఒకవేళ నువ్వు మారుతున్నావు అంటే మరి ఆ వాక్యం చెప్పినట్టుగా జీవితం చూపించాలి కదా. ఇదిగో ఆ వాక్యం చెప్పినట్టుగా నేను చేస్తున్నానని చూపించాలి కదా. మరి ఏది అంటున్నాడు ప్రవక్త. Praise lord. దానంతటిని చేశాను, ఆయన నీ కొరకు చేసిన దానిని నీవు సేకరించుటయే కనీసము నువ్వు చేయవలసిన పని. అది చెయ్యాలంటున్నావు. ఆయన ఆయన నీ కోసం ఆ విధంగా చేశాడు, దాన్ని సేకరించాలి దాన్ని, అదే నీ పని. ఆమేన్. నిజమేనా? అదేడా? అందుకని అంటున్నాడు చూడండి, నా ప్రశస్త స్నేహితుడా, నేను మాట్లాడు ఈ దేవుని ప్రేమను, ఈ ఈ దేవుని ప్రేమను గనుక మీరు అంగీకరించిన వెడల, అంటే అంగీకరించని వెడల, ఈ దేవుని ప్రేమని, ఈ దేవుని వాక్యాన్ని, ఈ దేవుని రక్తాన్ని మీరు అంగీకరించని వెడల, అంటే పట్టించుకోకుండా ఉన్న వెడల, దాన్ని అంగీకరించని వెడల, ఇప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా వినండి. మీరు కనుక ఆయన యొక్క ప్రేమను మరియు కృపను అంగీకరించని వెడల, అంటే ఆ వాక్యాన్ని పట్టించుకోకుండా, ఆమె ఆ క్రమాన్ని నువ్వు పట్టించుకోకుండా ఉన్న వెడల ఆయన న్యాయ తీర్పుకు మరియు ఉగ్రతకు మీరు ఎదుర్కొనవలసి వస్తారు. జాగ్రత్త. ఈ రెండు ఇస్తాడు ఆయన నీకు. న్యాయ తీర్పు ఆయన ఇచ్చేస్తాడు, లేదా ఉగ్రత అయిన నీ మీదకి వస్తుంది, కంపల్సరిగా వస్తుంది. అది పట్టించుకోకుండా ఉన్నావంటే వాక్యాన్ని, ఆయన యొక్క మాటను కానీ పట్టించుకోకుండా ఉంటే నీ కాడికి రెండు వస్తాయంట. ఒకడు పోయినా ఒకడు వ- వదలదు. ఆయన కాని వచ్చిందంటే దాన్ని ఎవరు ఆపలేరు. ఇంకొకటి ఉగ్రత. రెండు వస్తాయంటే నీ మీదకి. ఉగ్రత అయిన నీ మీదకు రావచ్చు, న్యాయ తీర్పై నీ మీదకు రావచ్చు. ఏం చేస్తే ఏం చేస్తే ఆయన మాటని పట్టించుకోకుండా ఉంటే, ఆయన వాక్యాన్ని వినుకోకుండా ఉంటే, ఒకవేళ విన్నావు, నేను వింటున్నానయ్యా అని అన్నావు, దాని ప్రకారం చేయకపోతే ఉగ్రత అయిన నీ మీదకు వస్తుంది. ఉగ్రత ఎలా వస్తుందో తెలియదు. ఈ రాత్రి ఉన్నారు ఇక్కడే. ఈ రాత్రి ఆదాము మరి అవ్వ ఏదెను తోటలో ఏ స్థానము ముందు ఉన్నారో ఆ స్థానమునే మీరు ఉన్నారు ఇప్పుడు. వయసులో జాగ్రత్త. కూడా వా- అదే వాగ్దానం ఇచ్చున్నాడు. ఏమే ఏ వాగ్దానం అది? ఏ, ఈ రాత్రి ఏదెను వనములో, ఏదెను తోటలో ఏ స్థానం ముందు ఉన్నారో ఆ స్థానముని మీరు ఉన్నారు. మీకు ఒక హక్కు ఇచ్చున్నాడు. ఒక హక్కు పత్రం మీకు ఇచ్చినాడు. వాళ్ళకి ఇచ్చినట్టే ఈరోజు నీకు కూడా ఒక హక్కు కలదు. నీకు ఎన్నుకొనగల స్వాతంత్రము కూడా ఇచ్చున్నాడు. ఎన్నుకునే స్వాతంత్రము కూడా నీకు ఇచ్చున్నాడు. ఒక హక్కు ఇచ్చున్నాడు. నువ్వు ఏది కావాలనుకుంటే దాన్ని నువ్వు పొందుకునే సత్తు కూడా నీకు ఇచ్చున్నాడు. స్వాతంత్రం ఫలానా కావాలంటే తీసుకోవచ్చు అంటున్నావు, కానీ ఎందుకు తీసుకోలేకపోతున్నావు? అవ్వ చేసినట్టు ఏమైనా చేస్తున్నావా? ఆ? బుద్ధి లేని వాడితో ఏమైనా సావాసం చేస్తున్నావా? బుద్ధి లేని వాడున్నాడు అక్కడ. నిజమా అంటున్నాడు వచ్చాడా? ఏ ఇది నిజమా అంటున్నాడు ఆయన. ఇది తింటే చచ్చిపోతారా అంటున్నాడు ఆయన. అటువంటి బుద్ధి లేని వాడు వచ్చి ఏమన్నా మాట్లాడుతున్నాడా నీ కుటుంబంలోకి వచ్చి? లేదంటే వాడు మాటలేని వాడి తట్టి వెళ్తున్నావా? అంటే నీ ఆయన ఇచ్చాడు స్వాతంత్రం, నువ్వు ఏది కావాలంటే అది పొందుకుని కాక అన్నాడు ఆయన. మరి అది నీకు జరగటంలా. అది జరగటం లేదంటే దేవుడిది కాదు పొరపాటు, బుద్ధి లేని వాడు ఉన్నాడు అక్కడ.
వాడు వచ్చాడంటే నువ్వు అనుకున్నట్టే అసలు జరగవు. ఆమేన్. ప్రార్థన కూడా చేయలేవు అసలు. ఆమేన్. స్వాతంత్రం కలదు, మీరు జీవవృక్షమునొద్దకు వెళ్ళవచ్చును, లేని యెడల తీర్పు యొక్క పథకమును ఎదుర్కొనవచ్చును. ఏ జీవవృక్షం అంటే వాక్యం వద్దకు కానీ వెళ్తా ఉన్నావంటే నీ మీదకి ఏది రాదు, వాక్యం వస్తా ఉంటది. లేదు నాకు వాక్యం వద్దు అని అనుకున్నప్పుడైతే తీర్పు అయినా నీ మీదకి రావచ్చు, లేదా ఉగ్రత అయినా నీ మీదకి రావచ్చు. ఉగ్రత ఉగ్రత కన్నా పడ్డాగా కోలుకోలేవు ఇంక. హల్లెలూయా. అయితే ఈ దినమున మీరు మీ యొక్క స్థిరమైన సరైన మతి మతి స్థితములో ఉన్నప్పుడే, మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నప్పుడే, మరి మీరు పైకి లేచి దాన్ని అంగీకరించే స్థితిలో ఉన్నప్పుడే దాన్ని మీరు చెయ్యని వెడల మీరు దాన్ని ఇప్పుడే ఎందుకు చేయకూడదు అంటున్నాడు. ఇప్పుడేం బాగానే ఉన్నావు, ఈ బాగున్నప్పుడు నువ్వు దేవుణ్ణి ఎందుకు చక్కగా గనపరచలేకపోతున్నావు? నీకే జబ్బు లేదు, ఉన్నదా? ఏ బాధ లేదు, ఏ కష్టం లేదు, చేతులు అన్ని కాళ్ళు బాగా హుషారుగా ఉన్నాయి, బాగా ఆడుతున్నావు, ఏ వ్యాధి ఏది లేదు, ఏ తీర్పు నీ మీదకి రావటంలా, ఏ ఉగ్రత నీ మీదకి రావటంలా, కానీ బాగుంటున్నావు, ఏ మనస్థిమితం కూడా లేదు, ఏ ఆలోచన కూడా లేదు. అసలు ఈ రాక ముందే నువ్వు ఎందుకు దేవుని గట్టిగా పట్టుకోలేకపోతున్నావు? ఎందుకు దేవుని గట్టిగా ఆరాధించలేకపోతున్నావు? ఎందుకు దేవుని గట్టిగా స్తుతించలేకపోతున్నావు? ఎందుకు దేవుని గట్టిగా అపసాక్షిగా లేకుండా పోతున్నావు? ఆ ఉగ్రత వచ్చినప్పుడు ఆరాధిస్తావా? ఉగ్రత వచ్చినప్పుడైనా నువ్వు దేవుణ్ణి ఆరాధించేది, న్యాయ తీర్పు వచ్చినప్పుడైనా నువ్వు దేవుని స్తుతించేది. అంటే బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఎత్తుక్కుంటావా? హల్లెలూయా. మంచానికి పడిపోతావు, ఇంకేం చేయలేవే. మంచానికి పడ్డావు అనుకో, ఒక ఉగ్రత వచ్చి పైన పడ్డది అనుకో, ఆ కాలేజీలు ఆడవు ఇంకనా. ఉగ్రత అంటే అర్థమవుతున్నదా? ఉగ్రత అంటే ఏంది? ఆ కాలేజీలు ఆడవు, చచ్చుబడిపోతాయి, ఎన్నుపూస ఇరిగిపోద్ది. హల్లెలూయా. ఏదో అయిపోద్ది. ఉగ్రత పడ్డదంటే ఇంక లేయలేవు పైకి, నడి లేచి కూడా పాస్ కూడా పోసుకోలేవు, లేచి కూడా బాత్రూమ్ కూడా కూర్చోలేవు, మొత్తం పడకలోనే అది ఉగ్రత. అప్పుడు ఆరాధిస్తావా దేవుణ్ణి? ఆ? అప్పుడు వస్తుంది బహుశా ఆరాధించే ఆశ. నిజమేనా? అయ్యా లేలేకపోతున్నానయ్యా, మంచం మీద పడిపోయానయ్యా, అయ్యా నన్ను లేపయ్యా, నిన్ను స్తుతిస్తాను బ్రో. ఇంకనే అంది. ఆయన ఉగ్రత చేసి వెళ్ళిపోయాడు. ఆయన అంతే కూడా కాపరగా నియమించున్నాడు కాబట్టి, ఎందుకంటే కాపరగా ఆయన నీతో మాట్లాడాలి కాబట్టి, ఆయన నీతో మాట్లాడాలంటే ఆయన కంటే ఒక గుడారం కావాలి, ఒక శరీరం ఆయన కావాలి.
ఎన్నుకున్నాడు. ఈ గుడారంలో చేరి, ఈ శరీరంలో చేరి నీకు తీర్పు రాకోకుండా, నీ మీద ఉగ్రత రాకోకుండా, అవి రాకముందే నీకు కొన్ని మాటలు కొన్ని ముందే నెరవేర్పు చెప్తున్నాడు. కాబట్టి ఆ ఆ వాక్యాన్ని వాడుకునే దానికే ఈ శరీరాన్ని వాడబడుకుంటున్నాడు. కాబట్టి అంతవరకే. కానీ నేను నువ్వేదేదో కార్యాలు చేసుకొని పాస్టర్ గారు నేను వచ్చి నేను చేయలేనండి, నన్ను మాత్రం నమ్ముకోవద్దు రైతులా అని ఎవరు అంటున్నారంటే విలియం గారు ప్రవక్త అంటున్నాడు ఆ మాట. మరి నిన్ను నమ్ముకోకపోతే మాకు దేవుడు ఎందుకయ్యా? దేవుడు ఆయనలోనే ఉన్నాడు. మన నిన్న వాక్యం, నన్ను నన్ను మీరు ప్రేమిస్తున్నారా? ఆ ప్రేమిస్తున్నాం. నా తండ్రిని ఆ ప్రేమిస్తున్నాం. నా తండ్రిని ప్రేమిస్తే మీరు నన్ను ప్రేమించాలి, ఎందుకంటే ఆ తండ్రిని నేనే అన్నాడు ఆయన. అలాగే విలియం మ్యారియన్ ప్రవక్త కూడా ఆయనలో కూడా దేవుడు ఉన్నాడు. అలా కాదు, ఉగ్రత వచ్చేటప్పుడు యేసయ్య ఆ ఉగ్రత రాకముందే, ఆ న్యాయ తీర్పు నీ కాడికి రాకముందే ఇప్పుడు అంటే నువ్వు దేవుని బాగా బలంగా ఆరాధించాలంటాయి. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. పచ్చి వాతోళ్ళు చాలా మంది ఉన్నారు చర్చిలలో. పోయి చూడండి దేవుణ్ణి ఎట్లా ఆరాధిస్తారో వాళ్ళు. ఎందుకంటే తండ్రి వాళ్ళకున్నట్టు నాకు గాని కాలు చేతులు గాని బాగా ఆడిస్తే నేను నిన్ను ఆరాధిస్తాను, ఆశతో ఆరాధిస్తా ఉంటారంట పచ్చివాతం కన్నా. ఎందుకంటే వాళ్ళ పాపాలు ఒప్పుకుంటూ చేస్తా ఉంటారు. ఎందుకు రోగులు ఉంటారు చర్చిలలో? పచ్చివాత వాళ్ళు, నడువు వంగిపోయిన వాళ్ళు, ఒక్కొక్కరైతే రక్తస్రావం అవుతూనే ఉంటారు స్త్రీలు. వాళ్ళ కాడ భయంకరమైన నీసు వాసన వస్తా ఉంటది, ఆగదు వాళ్ళకి, డేట్లు ఆగవు, అవుతూనే ఉంటది. ఎందుకంటే శాపం, దేవుడికి వ్యతిరేకాలు చేసి అవుతూనే ఉంటారు. ఇంకా అట్టే కుసించిపోతా ఉంటారు, ఆగదు అది, రక్తం ఆగదు అది. అటువంటి వాళ్ళు కూడా చర్చిలలో ఉన్నారు. హల్లెలూయా. మా మన చర్చిలు ఇంకా రాలాది, వస్తది నువ్వు కానీ ఇలాగే వ్యతిరేకంగానే చేస్తా ఉన్నావు అంటే. స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు కాదు, దేవుడు అంటే ఆ సమస్య కాదు, పెట్టడా ఉగ్రత కానీ అవుట్. ఇంకనా ఎన్ని సంవత్సరాలు ఉండింది స్త్రీకి? డేట్ ఎన్ని సంవత్సరాలు అయింది తెలిసినవి? పన్నెండు సంవత్సరాల దాకా అవుతూనే ఉన్నది ఆమె. ఆ మళ్ళీ అది వస్తుంది. మన విన్నావు కదా వాక్యం, జరిగిపోయిందానే మళ్ళీ దేవుడు జరిపిస్తున్నాడు. అనే కొత్తే కాదు, చేస్తే పాతయే జరిగిపోయినట్టే మళ్ళీ తీసుకొస్తా ఉన్నాడు ఈ కాలానికి. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తసారుగా అవుతున్నది, తట్టుకోగలుగుతావా? ఒక నాలుగు రోజులకి ఐదు రోజులకి తట్టుకోలేవు నువ్వు, నీరసం కమ్మిపోతావు. పన్నెండు సంవత్సరాల నుంచి అవుతున్నదంట ఒక స్త్రీకి. ఆ వ్యాధి కూడా ఇప్పుడు త్వరలో రాబోతున్నది మన మధ్యలో, ఉగ్రత. హల్లెలూయా. పురుషులు బాగానే ఉంటున్నారు, సడన్ గా కాలు చేయ పడిపోతున్నది పురుషులకి. ఏం చేయగలుగుతావు?
భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి. ఉగ్రత, దేవుడు ఉగ్రత. ఈ ఉగ్రత వస్తే నువ్వేం చేయగలుగుతావు దేవుణ్ణి? ఆ, నువ్వు అనుకున్నది ఏం చేయగలుగుతావు? అందుకని ఆయన అంటున్నాడు, ఈ రాత్రి ఆదాము అవ్వ ఉన్న చోటుని నువ్వు కూడా ఈ రాత్రి ఉన్నావంట. ఆ తీర్పు పథకము ఎదుర్కొనవచ్చు నీ కాడికి అది వస్తుంది. అది ఎదుర్కొనే శక్తి నీకున్నదా? అది ఎదుర్కొనే శక్తి లేనప్పుడు ఏం చేయగలుగుతావు నువ్వు? శక్తి లేనప్పుడు ఏం చేయగలుగుతావు? ఇప్- ఇప్పుడున్నది నీకు శక్తి. దేవుని ఆరాధించడానికి శక్తి ఇచ్చున్నాడు. దేవుడి కాడికి నడిచేదానికి నీకు పాదాలు ఇచ్చున్నాడు. దేవుడు స్వరాన్ని పా- పాడేదానికి మాటలు ఇచ్చున్నాడు. ప్రార్థన చేసేదానికి స్వరం ఇచ్చున్నాడు. ప్రతిదీ అన్ని ఇచ్చున్నాడు. ఇచ్చేటప్పుడు శక్తిని సంపాదించుకోవాలంట. రేపు ఆ ఉగ్రత వస్తే ఏ ప్రార్థన చేసేదానికి తరం పెట్టేదానికి. ఒకవేళ నీ కాడకు రాలేదు, వేరే వాళ్ళకి ఉగ్రత వస్తుంది, నీ ప్రార్థన తరం పెట్టేవాడుగా ఉండాలి. నువ్వు చేసే ఆ, ఆ పాటల్లో వెలుగుతముగా ఉండాలి. హల్లెలూయా. అన్ని అన్ని శక్తితో ఉండవు. మరి అన్ని శక్తితో ఉన్నప్పుడు బుద్ధి లేని వాళ్ళ కాడికి వెళ్తా ఉంటే నీకేమొస్తుంది?